Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సంక్రాంతికి మళ్లీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఎండలు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత మాత్రం బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయని, ఉదయం పూట పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో జనవరి పదవ తేదీన మరో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని, ఇది జనవరి పదవ తేదీ నాటికి ఇటు చెన్నై దక్షిణ కోస్తా తీరాలకు దగ్గరగా వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఈ సంక్రాంతి మూడు రోజులు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. జనవరి పది అంటే దాదాపు మరో పది రోజులు ఉంది కనుక ఈ అల్పపీడన ప్రభావం ఎంతవరకు ఉండేది మరి కొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో జనవరి పదో తేదీన ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు సంక్రాంతి మూడు రోజులు అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఆ మూడు రోజులు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా సంక్రాంతి మూడు రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణలో కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే ప్రజెంట్ ఈరోజు వాతావరణ సమాచారం చూస్తే ఈరోజు బంగాళాఖాతంలో మనం చెప్పిన విధంగానే ఒక అల్పపీడనం ఏర్పడిందని, అది శ్రీలంక సమీపంలో కొనసాగుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై లేదని, ఎటువంటి వర్షాలు నమోదయ్యే అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం అటు శ్రీలంకని తీరాన్ని తాకుతూ అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి వర్షాలు నమోదయ్యే అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో రాత్రిపూట చలి తీవ్రత బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయని, రాబోయే రోజుల్లో పొగమంచు కూడా ఉదయం పూట ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జనవరి పదవ తేదీన బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో మళ్ళీ సంక్రాంతికి ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఆ మూడు రోజులు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఎంతవరకు ఉండేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks.